ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పెరుగుని మిక్సీ జార్లో వేసేసుకున్నాను. అలాగే త్రీ స్పూన్స్ దాకా పంచదార అయితే వేసుకుంటున్నాను. పంచదార అయితే వేసుకున్నాం కదండి. మీరు ప్లెయిన్గా తాగాలి, చిక్కగా తాగాలని అనుకుంటే ఐస్ క్యూబ్స్ అయితే స్కిప్ చేసేయండి. అదే చిల్లిడిగా తాగాలంటే ఇలా మూడు నాలుగు ఐస్ క్యూబ్స్ అయితే వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడైతే మిక్సీ వేసుకుంటానండి. ఇప్పుడు ఇదిగోండి, మిక్సీ అయితే ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు గ్లాస్ తీసుకొని అందులోకి అయితే సర్వ్ చేసుకుంటాను. ఇలా ఒక గ్లాస్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే సర్వ్ చేసుకుంటాం. చాలా టేస్టీగా ఉంటుంది, కూల్గా ఉంటుందండి. అంతేనండి, మనకి టేస్టీ టేస్టీ లస్సి అయితే రెడీ అయిపోయింది. కడుపు చల్లగా ఉంటుంది వేసవికాలంలోనే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్.